PM9 news. మనం కర్నూలు జిల్లా పాణ్యం నియోజకవర్గంలోని orvakallu మండల సమీపంలో ఉన్నటువంటి ఎన్ కొంతలపాడు శ్రీ అంబా సహిత యాగంటీశ్వర స్వామి దగ్గర ఉన్నాం. తర్వాత మనం ఇంతకంటే ముందు ఒక మాట చెప్పుకోవాలి. ఋషులు మునులు పుట్టినప్పుడే వారి పుట్టుకతోనే ఒక అద్భుతాలని సృష్టిస్తారు అనడానికి శ్రీ కొంతలపాటి అంబా సహిత యాగంటీశ్వర స్వాముల వారు ఒకరు, శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారు, అలాగే ఈ జిల్లాలో ఈ ఎమ్మిగనూరు దగ్గర ఉన్నటువంటి శ్రీ రాఘవేంద్ర స్వామి వారు. అంటే వీళ్ళల్లా కూడా ఒక చరిత్రను సృష్టించి మనుషులకి రాబో కాలంలో ఏ రకంగా మనుషులు నడుచుకోవాలి, వారికి ఆధ్యాత్మికమైనటువంటి బోధనలు చేస్తూ దేశ సంచారం తిరుగుతూ శ్రీ యాగంటి స్వామి వారు వెల్దుర్తి మండలం కొర్తికుంట గ్రామంలో విశ్వబ్రాహ్మణ కుటుంబంలో జన్మించి తర్వాత ఆ పిదప హంపి విరూపాక్షేశ్వర స్వామి అక్కడ తపస్సు చేసి తర్వాత శ్రీశైలం మహా పుణ్యక్షేత్రంలో తపస్సు చేసి తర్వాత దేశ సంచారం తిరుగుతూ భక్తులకు అనేక రకాలైనటువంటి మహిమలు చూపిస్తూ ఈ యొక్క ఎన్ కొంతలపాడు అనేటువంటి గ్రామం orvakallu మండలం ఉంటుంది. ఈ orvakallu మండలం ఎన్ కొంతలపాడు గ్రామ సమీపంలో 3 నదులు, 3 పొలిమేరలు, తర్వాత ఒక శ్మశానం పక్కనే ఆయన సజీవ సమాధి అంటే జీవ సమాధి కావడం జరిగింది. ఓం నమో యాగంటేశ్వర స్వామిని నమః. మనం ఇక్కడ ఈ యొక్క యాగంటి స్వామి యొక్క లింగం ఒక అద్భుతంగా తర్వాత ఒక గంభీరమైనటువంటి రూపంతో మనం చూస్తా ఉన్నాం. తర్వాత ఇక్కడ శ్రీ యాగంటీశ్వర స్వామి యొక్క సంబంధించి ఈ విశ్వబ్రాహ్మణ కులానికి సంబంధించి వారి యొక్క వారసులు, 5వ తరం వారసులు ఇక్కడ మనతో పాటు ఉన్నారు. స్వామి నమస్తే, మీ పేరు స్వామి?
నమస్తే. నా పేరు జలంధర.
తర్వాత ఇక్కడ మేము ఏంటంటే ప్రధానంగా మీరు ప్రధానంగా స్వామి శ్రీ అంబాసహిత యాగంటేశ్వర స్వామి వారసులు కదా, ప్రతి సంవత్సరం ఏ ఏ కార్యక్రమాలు చేస్తారు, ఎప్పుడెప్పుడు జరుగుతాయి ఈ స్వామివారి కార్యక్రమాలు?
స్వామివారికి ప్రతి సంవత్సరము భాద్రపద శుక్ల ద్వాదశి రోజు స్వాములవారి ఆరాధన కార్యక్రమం జరుగుతుంది. అటు పిమ్మట మాఘమాసం తిరునాళ శివరాత్రి అయినాక 9 రోజులకు తిరునాళ మహోత్సవం జరుగును ఈ స్వామికి.
ఈ స్వామికి. తర్వాత ఆరాధన మహోత్సవం.
ఆరాధన మహోత్సవం భాద్రపద శుక్ల ద్వాదశి రోజు స్వామి యాగంటయ్య స్వాముల వారు జీవ సమాధి అయినటువంటి రోజు కాబట్టి భాద్రపద ఏకాదశి, ద్వాదశి, త్రయోదశిలు 3 రోజుల కార్యక్రమంలో భాద్రపద శుక్ల ద్వాదశి రోజు జీవ సమాధి చెంది ఉన్నారు కాబట్టి ఆ రోజు మెయిన్ కార్యక్రమం జరుగుతుంది.
తర్వాత ఇంకోటి స్వామి, ఈ స్వామివారు ఏమన్నా పుట్టుక అంటే జన్మదినం లేదంటే సజీవ సమాధి అయిన సంవత్సరం అంటే క్రీస్తు శకం ప్రకారం ఏమైనా మీకు ఐడియా ఉందా?
కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలము కొర్దికుంట కృష్ణాపురం గ్రామంలో గురులింగయ్య శాంతమంబకు జన్మించినటువంటి యాగంటయ్య స్వాముల వారు 1620వ సంవత్సరంలో జననము. స్వామి జీవ సమాధి కావడం 1705వ సంవత్సరంలో భాద్రపద శుక్ల ద్వాదశి రోజు ఎన్ కొంతలపాడు గ్రామంలో జీవ సమాధి చెంది ఉన్నారు.
చెంది ఉన్నాడు. తర్వాత ఇంకొకటి ఏంటంటే మాకు తెలిసిన సమాచారం ఏంటంటే స్వామి, ఇప్పుడు ఎక్కడైనా కానీ ఈ కాలజ్ఞానం రాసినటువంటి ఆ మహావిష్ణువు యొక్క అవతారం శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు మీ యొక్క విశ్వబ్రాహ్మణ ఇల్లులోనే పుట్టి తర్వాత ఆయన సమాధి కావడం జరిగింది. తర్వాత రాఘవేంద్ర స్వామి వాళ్ళ వేరే క్యాస్ట్ అయినా ఆయన సమాధి కావడం జరిగింది. వీటిని పీఠాలుగా పరిగణిస్తారు. కానీ ఇక్కడ ఎన్ కొంతలపాడు అనేటువంటి గ్రామంలో ఇక్కడ ఏదైతే ఈ యాగంటీశ్వర స్వామి సమాధి కాబడినారో ఈ దీన్ని దేవాలయంగా అంటే ఒక పీఠంగా పరిగణించకుండా దేవాదాయ శాఖలే కలపడం అనేది చట్టవిరుద్ధం. మీరు దీని మీద ఏమన్నా ఫైట్ చేయబోతున్నారా?
ఎన్ కొంతలపాడు గ్రామంలో యాగంటయ్య స్వాముల వారి మఠం అనేది ఒకటి. అక్కడ నుండి వచ్చి శ్రీ శ్రీ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి మఠం కందిమల్లేపల్లిలో, మంత్రాలయం రాఘవేంద్ర స్వాముల వారి మఠం అక్కడ మంత్రాలయంలో, ఇక్కడ ఎన్ కొంతలపాడు గ్రామంలో శ్రీ శ్రీ విశ్వబ్రాహ్మణ అంబా సహిత యాగంటయ్య స్వాముల వారి మఠం. ఈ మఠాన్ని మాకు తెలియకుండా ఎండోమెంట్లో మఠం కాకుండా గుడిలాగా అంటే దేవస్థానం కింద పరిగణించినారు. ఇది సమంజసము కాదు. వాస్తవంగా శ్రీ శ్రీ విశ్వబ్రాహ్మణ అంబా సహిత యాగంటయ్య స్వాముల వారి మఠం కాబట్టి గ్రామస్తులు కానీ, గ్రామ అధికారులు కానీ, ఎండోమెంట్ ఆఫీసర్ కానీ, పై అధికారులు ఏసీ కావచ్చు, డీసీ కావచ్చు, కమిషనర్ కావచ్చు, ఎవరైనా కానీ ఈ మఠాన్ని మఠంగానే ఉంచాలని కోరుకుంటున్నాను.
తర్వాత ఇంకోటి ఏంటంటే స్వామి, ఇప్పుడు పార్వతమ్మ గారు అని చెప్పేసి మీ అభివృద్ధి చైర్మన్ అనుకుంటా నాకు తెలిసినంత వరకు ఇక్కడికి వచ్చిపోయినారు కదా, అలాంటి వారి దృష్టికి దేవాలయం యొక్క స్థితిగతులు ఏమైనా ఒకసారి వాళ్ళ దగ్గరికి తీసుకుపోయినారా?
మేమైతే ఇంతవరకు అలాంటి వాళ్ళ దగ్గరికి ఏం తీసుకుపోలేదు. ఎండోమెంట్కే తెలియజేసినాం, ఇది అయ్యా దేవస్థానం కాదు, ఇది మఠం, ఈ మఠాన్ని మఠంగానే ఉంచాలి అని కోరుకున్నాం మేము.
ఇప్పుడు మనము ఈ యొక్క ఈ యొక్క అంబాసహిత యాగంటీశ్వర స్వామి ఎవరైతే కొర్తికుంట గ్రామంలో జన్మించి దేశ సంచారం చేసి ఇక్కడైతే సమాధి కాబడినారో ఈ రోజే ఆరాధన మహోత్సవం జరుగుతుంది. పరిగణించాలని చెప్పేసి ఈ యొక్క ఎవరైతే ఈ స్వామి వారి యొక్క వారసుల చేత ఈ రోజు ఆరాధన జరుగుతా ఉందో వాళ్ళు చెప్తా ఉన్నారు. అంతేకాకుండా ఈ స్వామి వారు అంటే మనం ఇక్కడ ఒక ప్రత్యేకత ఏంటంటే 3 నదులు 3 పొలిమేరలు కలిసిన చోట, అంతేకాకుండా ఈ గ్రామ శ్మశాన
ఇక్కడ పెట్టు బా. ఇక్కడ పెట్టండి, పెట్టు.
పెట్టు, ఇక్కడ పెట్టేసేయి.
మనుషులలో ఇక్కడ సమాధి కాపాడడం అనేటువంటిది ఇదొక అద్భుతం.
అన్ని పెట్టు గబగబా ఇక్కడ వినాయకుని కాడ.
అంటే నేను ఫస్ట్ చెప్పినాడు కదా, ఋషులు మునులు అనేటువంటి వాళ్ళు వారి పుట్టుకతోనే ఒక అద్భుతాలను సృష్టిస్తారు.
ఒకసారి నేను
అంటే ఇప్పుడు మనము పుడతా ఉన్నాం, చస్తా ఉన్నాం. తర్వాత ఈ మునులు ఋషులు అనేటువంటి వాళ్ళు ఇప్పుడు కాదు, ఇంకా ఇది ఎన్ని తరాలు అయినా కూడా ఈ చరిత్ర అనేటువంటిది మాసిపోదు. అంటే బ్రహ్మగారు చెప్పినట్టు భక్తులైనటువంటి వాళ్ళు ఒత్తులై నిలుస్తున్నారు. అట్లే ఈ కాలానికి అంటే ఈ యొక్క కలియుగంలో వారు ఉపదేశాలు ఇస్తూనే ఉంటారు అనడానికి శ్రీ అంబాసహిత యాగంటేశ్వర స్వామి వారు ఒక నిదర్శనం. తర్వాత ఒక్కసారి మనము పరిశీలిస్తే ఈ చుట్టుపక్కల ప్రాంతాలని స్వామి వారికి ఎదుట ఒక అందమైనటువంటి కోనేరు, ఇక్కడ దీన్ని ఒక అద్భుతమైనటువంటి పుష్కరిణి. తర్వాత ఇక్కడ వచ్చి స్వచ్ఛమైన నీళ్లు, స్వచ్ఛమైన వాతావరణం ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతంలో కావచ్చు. తర్వాత ఇక్కడ అంటే మూడు నదులు అంటే ఇక్కడ మామూలుగా బయట పోతా ఉంటాయి ఆ చిన్న నదులు. తర్వాత ఇక్కడే శ్మశానం ఉంటుంది. అంటే ఈ మూడు నదులు, మూడు పొలిమేరలు, శ్మశానం దగ్గర ఈ స్వామివారు సమాధి కావడం అనేటువంటిదే ఇక్కడ ప్రత్యేకత. కాబట్టి అంతేకాకుండా ఇక్కడ ప్రధానంగా ఈ యొక్క స్వామివారి వారసులైనటువంటి బుక్కాపురం గ్రామంలో నివసిస్తారు. వారు కోరుతా ఉండేదంటే అంటే వివిధ ప్రాంతాల్లో కూడా నివసించవచ్చు వాళ్ళ వారసులు, కానీ ప్రధానంగా బుక్కాపురం వాళ్ళే దీన్ని మెడకు వేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని భక్తుల సహకారంతో చేస్తూ ఉంటారు. వీళ్ళు కోరేది ఒకటే, ఇది ఎండోమెంట్ కాదు, ఎటువంటి పరిస్థితుల్లో కూడా దీన్ని మఠంగా పరిగణించాలి. దానికోసం మేము ఖచ్చితంగా ప్రభుత్వ లెవెల్లో మా శక్తి మేరకు భక్తుల సహకారంతో, గ్రామస్తుల సహకారంతో మేము ఈ కార్యక్రమం కోసం మేము పూనుకుంటామని చెప్పేసి చెప్తా ఉన్నారు. Eswar Reddy, PM9 News, N Konthalapadu, Yaganteswara Swamy, Orvakallu మండలం.